రాజస్థాన్ రాయల్స్ చిచ్చర పిడుగు వైభవ్ సూర్యవంశీ సరికొత్త రికార్డు సృష్టించాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ఓ సీజన్లో అత్యంత చిన్న వయసులోనే అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు సాధించిన ఆటగాడిగా నిలిచాడు. చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మంగళవారం నాటి మ్యాచ్ సందర్భంగా ఈ ఘనత సాధించాడు. దేశవాళీ క్రికెట్లో సత్తా చాటిన వైభవ్ సూర్యవంశీని రాజస్థాన్ రాయల్స్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో ఒకటి పాయింట్ పది కోట్లకు కొనుగోలు చేసింది. కెప్టెన్, ఓపెనింగ్ బ్యాటర్ సంజు శాంసన్ గాయం కారణంగా లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్ సందర్భంగా వైభవ్కు ఆరంగేట్రం చేసే అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత తొలి మ్యాచ్లో ఇరవై బంతుల్లో ముప్పై నాలుగు పరుగులతో అలరించిన పద్నాలుగేళ్ల వైభవ్ ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో విధ్వంసకర శతకంతో సత్తా చాటాడు. కేవలం ముప్పై ఎనిమిది బంతుల్లోనే నూట ఒక పరుగులు సాధించి క్రాస్ రిచ్ లీగ్ చరిత్రలో ఈ ఘనత సాధించిన అత్యధిక చిన్న వయసున్న కుర్రాడిగా చరిత్రకెక్కాడు. ఇక ఆ తర్వాత మ్యాచ్లో డకౌట్ అయిన వైభవ్ పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లో పదిహేను బంతుల్లో నలభై పరుగులు సాధించాడు. తాజాగా సీఎస్కేపై చితక్కొట్టిన ఈ హర్యానా కుర్రాడు ముప్పై మూడు బంతుల్లో యాభై ఏడు పరుగులు చేశాడు. మొత్తంగా సీజన్లో వైభవ్ సూర్యవంశీ ఏడు మ్యాచ్లు ఆడి ఓ శతకం, ఓ అర్ధశతకం సహాయంతో రెండు వందల యాభై రెండు పరుగులు సాధించాడు. తద్వారా ఐపీఎల్లో ఒకే సీజన్లో అత్యధిక సార్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేసిన ఆటగాడిగా వైభవ్ సూర్యవంశీ నిలిచాడు. అది కూడా పద్దెనిమిదేళ్ల వయసులోపే ఈ ఘనత సాధించి తన పేరిట చెక్కు చెదరని రికార్డు లిఖించుకున్నాడు. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో తమ ఆఖరి మ్యాచ్లో చెన్నైతో తలపడ్డ రాజస్థాన్ ఆరు వికెట్ల తేడాతో గెలిచింది. ఓవరాల్గా సీజన్ మొత్తంలో పద్నాలుగు మ్యాచ్లలో కేవలం నాలుగు మాత్రమే గెలుపొందింది. చెన్నై సూపర్ కింగ్స్ మీద రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్ గెలిచిన తర్వాత వైభవ్ సూర్యవంశీ వచ్చి ఎంఎస్ ధోని పాదాలను తాకడం, ఆ వీడియో వైరల్ అవ్వడం జరిగింది సోషల్ మీడియాలో. వైభవ్ సూర్యవంశీ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.